ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబర్ నెలలో 1, 2 తారీఖులు అమ్మవారి దశావతారాలు, అమ్మవారి ఇది నవరాత్రులు సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఉన్నాయి. చాలా వరకు నవరాత్రులు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ 2 మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వర అవతారం అక్టోబర్ 1, 2 తారీఖులు అయ్యాయి. అందువల్ల అమ్మవారిని విశేషంగా పూజించడం ఇప్పుడు చాలా అవసరం అందరికీ కూడా. ఓన్లీ వృషభ రాశే కాదు, అన్ని రాశుల వారికి కూడా అమ్మవారి దయ ఉండాలి. అందరిలోకి అమ్మవారే మనకు ప్రత్యేకమైన దేవత కనుక ఆమె ఆశీస్సులు ఉంటే, అమ్మ ఆశీస్సులు ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇక ఇప్పుడు వృషభ రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏంటంటే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. అయితే రాశి చక్రం ఎలా ఉంది అంటే ఈ గ్రహాల సంచారం ఎలా ఉంది వృషభ రాశిలో అంటే, వృషభ రాశిని లగ్నంగా చేసుకుంటే రెండో ఇంట్లో గురువు ఉన్నాడు, సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు, కన్యలో రవి బుధుడు ఉన్నారు, తులలో కుజుడు ఉన్నాడు, రాహు ఏమో కుంభంలో ఉన్నాడు, శని ఏమో మీనంలో ఉన్నారు. ఇది రాశుల సంచారం. అయితే 3వ తారీఖున, అక్టోబర్ 3వ తారీఖున బుధుడు కన్య నుంచి తులకి వెళ్తాడు. అక్టోబరు 10వ తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకు వెళ్తాడు. అక్టోబర్ 18వ తారీఖున రవి కన్య నుంచి తులకి వస్తాడనమాట. ఇది ఈ గ్రహాల చలనం. ఈ వృషభ రాశి వారికి, ఈ వృషభ రాశి వారికే కాదు అన్ని రాశుల వారికి గ్రహాల చలనం. అక్టోబర్ నెలలో 19వ తారీఖు ధనత్రయోదశి అయింది. ప్లస్ అదే రోజు నరక చతుర్దశి కూడా అయింది. అక్టోబర్ 20వ తారీఖున దీపావళి అమావాస్య. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా మంచి పండుగ, చాలా సంతోషంగా చేసుకుంటారు కనుక ఆ రోజు శ్రీకృష్ణుణ్ణి పూజించి దీపాలు వెలిగించి, దీపం వెలిగించడం అని అంటే మనలో ఉన్న అహంకారాన్ని తొలగించడము, అట్లాగే చీకటిని పారద్రోలి వెలుగుని ఆహ్వానించడం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎలా ఉంటుంది ఈ మాసం అంతా అంటే, తీర్థయాత్రలు చేయాలనుకుంటున్న వాళ్ళకి తీర్థయాత్రలు చేస్తారు. మంచిగా ప్లాన్ చేసుకుని తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం చాలా ఉంది. వీళ్ళకి చాలా కుటుంబానికి ఆప్తులు, రాజకీయ నాయకులు వాళ్ళ సహాయ సహకారాలు ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో బాగా అభివృద్ధిగా కనిపించేలాగా కనిపిస్తున్నాయి అన్నమాట. అలా ప్రయాణాలు చాలా చేస్తారు. అయితే వీరు చేసే ప్రయాణాల వల్ల వీళ్ళకి ఆర్థికంగా ప్రయోజనమే ఉంటుంది కానీ ఆర్థికంగా నష్టం అనేది జరగదు. అందువల్ల ప్రయాణాలకి వీరు నిస్సంకోచంగా బయలుదేరి వెళ్ళొచ్చు. అలాగే కానీ కొంత ఉద్యోగస్తులకు మాత్రం కొంత ఉన్నతాధికారులతో అంటే వాళ్ళ పై అధికారులతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక వాళ్ళు జాగ్రత్తగా ఉండి అటువంటి అవకాశం రాకుండా వాళ్ళ ఉద్యోగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అవి అధికారుల మన్ననలు పొందే ప్రయత్నం చేయాలి. అలాగే మీకున్న శత్రువులు మీ మీద విజయం సాధించే అవకాశం ఈ మాసంలో కనిపిస్తుంది. అందువల్ల శత్రువులకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండి వాళ్ళతో మాట కలుపుకోకపోవడం, కలవకపోవడం ఈ మాసంలో చాలా మంచిదని చెప్పొచ్చు. అట్లాగే ఆరోగ్యం కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. అంటే టోటల్గా వీళ్ళకి ఎట్లా చెప్పాలంటే ఒక్క మిశ్రమ ఫలితాలుగా ఉన్నట్టు చెప్పొచ్చు అనమాట. అట్లాగే ధనం మాత్రం బాగా ఖర్చు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అందరితోటి ఉట్నే గొడవలు వచ్చేలాగా అకారణ కలహాలు, స్థిరాస్తికి సంబంధించినటువంటి తగాదాలు ఇవన్నీ ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. బంధువుల్లో మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. వివాహ శుభకార్యాలు చేస్తారు. కాకపోతే ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఈ మాసంలో ఎంతైనా మంచిది. తొందరపడి ఎవరితోటి గొడవలు వెళ్ళకపోవడము, ఒకవేళ గొడవ వచ్చే పరిస్థితి ఉంటే అక్కడి నుంచి తప్పించుకోవడము, ఇట్లా చేయడం వల్ల వీరికి కొంచెం ఈ మాసం ఫలితంగా ఉంటుంది. ఇక అమ్మవారిని పూజించడము, శుక్రరాశి వృషభ రాశికి అధిపతుడు శుక్రుడు కనుక ఆయన కూడా అమ్మవారి స్త్రీ గ్రహం కనుక అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారం. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబరు మాస ఫలితాల్లో 12 రాశుల్లోది తదుపరి రాశి, చివరి రాశి మీనరాశి. ఈ రాశ్యాధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురు భగవానుడు. ఈ రాశి ఈ గ్రహాల స్థితి ఎట్లా ఉంది అని అంటే, మీనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు. చతుర్థంలో అంటే మిథునంలో గురువు ఉన్నారు. తరువాత సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు. కన్యలో బుధుడు రవి ఉన్నారు. తులలో కుజుడు ఉన్నాడు. కుంభంలో రాహు ఉన్నారు. అయితే గ్రహాల చలనం ఎలా ఉంది అన్నటువంటిగా 3వ తారీఖున బుధుడు కన్య నుంచి తులలోనికి వస్తాడు. 10వ తారీఖున శుక్రుడు సింహరాశి నుంచి కన్యకు వస్తాడు. 18వ తారీఖున రవి కన్య నుంచి తులలోనికి వస్తారు. ఇది రాశుల గ్రహాల చలనం అన్నమాట. అక్టోబరు 1, 2 సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. అక్టోబర్ 1, 2 తారీఖుల్లో మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు వచ్చాయి. ఈ రెండు కూడా అమ్మవారి విశేషమైనటువంటి అవతారాలు.
అలాగే ఇంక మిగిలిన పండుగలు ఏంటంటే అక్టోబర్ 19వ తారీఖున ధనత్రయోదశి, నరక చతుర్దశి అయ్యింది. 20వ తారీఖున దీపావళి అమావాస్య. అందువల్ల ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం. ఇక ఈ రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు. మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది. మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది. విలువైనటువంటి వస్తువులు కొంటారు, బంగారం కూడా కొంటారు. బంధుత్వాలు పెరుగుతాయి. మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి. అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది. ఇంకా యజ్ఞాలు, యాగాలు ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది. వాళ్ళ పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకరికి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీకు వస్తాయి. కడుపు నొప్పి, లేదంటే అజీర్ణము, లేదంటే గ్యాస్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము, లేదా ఆ క్షణం మాట్లాడకుండా ఊరుకున్న తర్వాత సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది. మీకు అధికార ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది. అందువల్ల మీరు ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం. మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది. అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు, విలాసంగా గడుపుతారు ఈ మాసంలోనూ. కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది. కొంచెం మానసికంగా ఆందోళన అనేటటువంటిది ఉంటుంది. మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి అక్టోబర్ 1, 2 తారీఖులు అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. మహిషాసుర మర్దిని అవతారం, రాజరాజేశ్వర అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము, మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది. అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది. అమ్మని నమ్మితే అన్నీ ఉన్నట్లే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అదేవిధంగా దీపావళి నాడు మహాలక్ష్మీదేవి పూజ చేయడము, ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే ఎక్కడైనా దైవానికి సంబంధించినటువంటి పూజల్లో పాల్గొనడము, లేదా దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము, లేదా పేదలకి ముసలి వాడికి ఏదైనా సహాయం చేయడము, ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు, మనం అందు కృపగా ఉంటారు. కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు. ఇది అక్టోబర్ మాస ఫలితాలు.